బులెటిన్లో మరో బిగ్ BreakingNews చూస్తున్నాం. బాలీవుడ్ నటుడు ధర్మేంద్ర కన్ను మూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ధర్మేంద్ర నేడు కన్ను మూశారు. దాంతో బాలీవుడ్ ఇండస్ట్రీ శోకసంద్రంలో మునిగిపోయింది. నటుడు ధర్మేంద్ర పరిస్థితి అత్యంత విషమంగా మారటంతో కన్ను మూశారు. తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ధర్మేంద్రను కొద్ది రోజుల క్రితమే ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేశారు. ధర్మేంద్ర నివాసానికి చేరుకున్నారు కుటుంబ సభ్యులు, బంధువులు. ధర్మేంద్ర నివాసం దగ్గర భద్రతను కట్టుదిట్టం చేశారు. పలువురు ప్రముఖులు కూడా ఆయన నివాసం దగ్గరకు చేరుకున్నారు. ధర్మేంద్ర భార్య హేమామాలిని కూడా విల్లాపార్లేలోని ఆయన నివాసానికి వచ్చారు. ఇక ధర్మేంద్ర నివాసానికి ఆయన కూతురు ఇషా డియోల్ చేరుకున్నారు. ధర్మేంద్ర కోలుకోవాలని ఆయన అభిమానులు చాలా రోజుల నుంచి పూజలు కూడా చేశారు. కానీ ఆ పూజలు ఫలించలేదు. 89 ఏళ్ల ధర్మేంద్ర పంజాబ్లోని నస్రాలీలో జన్మించారు. ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించారు ధర్మేంద్ర. ముఖ్యంగా షోలే సినిమా ఆయనకు ఎనలేని గుర్తింపు తెచ్చిపెట్టింది. ఇక ధర్మేంద్ర మృతికి పలువురు సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు సంతాపం తెలుపుతున్నారు. ధర్మేంద్ర మృతి వార్త విని ఆయన అభిమానులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఇక 6 దశాబ్దాలకు పైగా తన నటనతో మైమర్పించారు ధర్మేంద్ర. వృద్ధాప్య సమస్యలు, తీవ్రమైన శ్వాసకోశ ఇబ్బందులతో ధర్మేంద్ర కన్నుమూశారు. కొన్ని రోజుల క్రితం ముంబైలోని బ్రిడ్జ్ క్యాండీ ఆసుపత్రిలోని చికిత్స తీసుకున్నారు. 1935 డిసెంబర్ 8న పంజాబీలోని నస్రాలీ గ్రామంలో జన్మించిన ధర్మేంద్ర 1960లో దిల్ భీ తేరా హమ్ భీ తేరా చిత్రంతో అరంగేట్రం చేశారు. కెరీర్ తొలి నాళ్లలో సాఫ్ట్ రొమాంటిక్ పాత్రలతో గుర్తింపు తెచ్చుకున్నారు. 1970వ దశకంలోని హిమాన్ ఇమేజ్ సొంతం చేసుకున్నారు. అంకేష్ గార్, మేరా గావ్ మేరా దేశ్, యాదోం కి భారత్ దోస్త్, షోలే, ధరమ్వీర్ లాంటి సినిమాలతోటి స్టార్గా మారారు ధర్మేంద్ర. యాక్షన్ సన్నివేశాల్లో అద్భుతమైన పట్టు, ఫిజిక్తో మెప్పించారు ధర్మేంద్ర. కాగా 1997లో ప్రతిష్టాత్మక Filmfare life time achievement award అందుకున్నారు. అలాగే 2012లో భారత ప్రభుత్వం నుంచి పద్మభూషణ్ పురస్కారం అందుకున్నారు. ఇక Indian cinema ever green hit షోలేలో అమితాబ్తో కలిసి నటించిన ధర్మేంద్ర అందులో వీరు పాత్రకు ప్రేక్షకుల నీరాజనం పట్టారు. ధర్మేంద్రకు ఇద్దరు భార్యలు. తొలి భార్య ప్రకాష్ కౌర్, రెండో భార్య హేమామాలిని. 1980లో డ్రీమ్ గర్ల్ హేమామాలిని వివాహం చేసుకున్నారు ధర్మేంద్ర.
ధర్మేంద్ర వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు సన్నీ డియోల్, బాబీ డియోల్. రాజకీయాల్లోనూ తనదైన ముద్ర వేశారు ధర్మేంద్ర. 2004 నుంచి 9 మధ్యలో బీజేపీ నుంచి ఎంపీగా సేవలందించారు. టెలివిజన్ రంగంలోనూ ధర్మేంద్ర అడుగు. ఇండియాస్ గాట్ టాలెంట్ షోకు జడ్జిగా వ్యవహరించారు. తాజ్ డివైడెడ్ బై బ్లడ్ అనే సీరియల్లో కూడా నటించారు.